హలో అండి, నేనైతే పటియాలా ఫ్యా పటియాలా ప్యాంట్ కుట్టడానికి మెజర్మెంట్స్ ఎలా తీయాలో అండ్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలో ఒకసారి చెప్పాను కదండి. సో ఇప్పుడు ఏంటంటే పటియాలా ప్యాంట్ని మనము ఎలా మెజర్ చేసుకోవాలి అండ్ ఎలా కట్ చేయాలి and same at a time వీడి ఈ వీడియోలోనే స్టిచ్చింగ్ కూడా చూపించేస్తున్నానండి. సో అందుకని ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మనం లెంత్ అనేది మార్క్ చేసుకుంటామండి. లెంత్ మార్క్ చేసుకున్న తర్వాత పట్టీ కోసం మనకి ఎంత లెంత్ అయితే కావాలో ఆ లెంత్ కూడా మార్క్ చేసుకుంటామన్నమాట. ఇక్కడైతే నేను టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు పట్టీ అనేది తీసుకున్నాను. సో దానికి సంబంధించి ఇక్కడ స్ట్రైట్ లైన్ అనేది గీసేస్తున్నాను. కింద గీసిన స్ట్రైట్ లైన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది అన్ఈవెన్గా ఉంది. సో ఈక్వల్గా ఉండడం కోసం ఫ్యాబ్రిక్ కోసం కింద ఒక స్ట్రైట్ లైన్ అనేది గీసేసాను అనమాట. సో ఇప్పుడు ప్యాంట్ లెంత్ అంటే ఒకసారి మెజర్ చేసేసుకుందాము పైనుంచి కింద దాకా. ఇప్పుడు మనం పైన ఎందుకు లీవ్ చేసామంటే అది పైన బాడీ పార్ట్కి. సో నా టోటల్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఉంది. సో అందుకని thirty nine plus one inch extra ఇచ్చుకున్నాము, forty అనమాట. సో ఇక్కడ ఫార్టీ దగ్గర మనం లైన్ అనేది డ్రా చేస్తాము. ఇదంతా ఏంటంటే పై పార్ట్ వస్తుంది, కింద మనం మెజర్ చేసుకున్న పాయింట్ వచ్చేసి కింద పాయింట్. మనకి కరెక్ట్గా తెలియడం కోసము టేప్ని కొంచెం వదిలేసి మనం మార్క్ అనేది చేసామన్నమాట. ఇందాక మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఎందుకు ఆ విధంగా మార్క్ చేసాము అని. ఇప్పుడైతే నాకు లెంత్ దగ్గర కరెక్ట్గా ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఈ పార్ట్ వచ్చేసి పై పార్ట్. ఇప్పుడైతే పై పార్ట్ మెజర్ చేసాం కాబట్టి ఇప్పుడు కింద కాలు లెంత్ లూజ్ దగ్గరికి వచ్చేద్దామండి. నా లెగ్ లూజ్ వచ్చేసి సిక్స్ ఉంది. సో సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం అనమాట. సో పైన నడుం కిస్తా దగ్గర మనము పాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ కిస్తా పాయింట్ ఎలా అంటే ఫ్యాబ్రిక్ చివర్లోనే చేస్తారు. ఫ్యాబ్రిక్ ఎంతైనా ఉండండి, కిస్తా పాయింట్ అనేది మనం అక్కడ మెజర్ చేస్తామన్నమాట. ఇది ఎలా అంటే మన పైన సెవెన్ ఇంచెస్ వరకు పట్టి అనేది వస్తుంది. సో అందుకని ఆ పైన సెవెన్ ఇంచెస్ వరకు పై పార్ట్ కోసం వదిలేశారు. కింద ఫిఫ్టీన్ అనేది మన కిస్తా యొక్క రౌండ్ అనమాట. అది మనం ఎవరికి వాళ్ళకు సపరేట్గా ఉంటుంది. దాన్ని మెజర్ చేసుకుని ఈ విధంగా మార్క్ అయితే చేసామన్నమాట. ఈ పాయింట్ అయితే మీకు అర్థమైంది కదండి. సెవెన్ ఇంచెస్ అనేది మనం పైన పైన body part I mean waist దగ్గర పాయింట్ వదిలేసాము. ఇప్పుడు కింద ఫిఫ్టీన్ దగ్గర మనం కిస్తా పాయింట్ అనేది మెజర్ చేసుకున్నాము. దానికి తగ్గట్టుగా ఒక స్ట్రైట్ లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసేసామన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే పైన మనం కిస్తా అదంతా మెజర్ చేసేసుకున్నామండి. కింద వచ్చేసి మనం ఏంటంటే కాలు యొక్క లూజ్ ఇచ్చేసాం కదా. సో ఆ ఆ పాయింట్ నుంచి కిస్తా పాయింట్ వరకు ఇలాగ స్లాంట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటామన్నమాట.
ఈ విధంగా టోటల్గా ఒక లైన్ అనేది డ్రా చేసిన తర్వాత మళ్ళీ ఖర్చు పాయింట్ కింద మనం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ వన్ ఇంచ్ కానీ మన ఇష్టం అండి, మనకి రిక్వైర్మెంట్ బట్టి ఇచ్చుకుంటాం అనమాట. ఇక్కడైతే మేము వన్ ఇంచ్ గ్యాప్తో మళ్ళీ ఇంకొక ఖర్చు పాయింట్ అనేది దానికి కూడా లైన్ అనేది డ్రా చేసేసామన్నమాట. సో ఈ విధంగా కింద పార్ట్ కింద మనం ఏంటంటే కాలు పట్టీకి లీవ్ చేసాము. అండ్ పైన పైన నడుం దగ్గర కిస్తా పాయింట్ మార్క్ చేసుకున్నాము. అండ్ వే వేస్ట్ పాయింట్ కూడా మార్క్ చేసుకున్నాము. ఆ రెండింటిని మనమైతే మార్క్ చేసేసుకొని కట్ చేసేసామన్నమాట. మనం మార్క్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని అంతా కట్ చేసేసుకున్నామండి. ఇంకా మనకైతే ఇప్పుడు ఎక్స్ట్రాగా ఫ్యాబ్రిక్ అయితే మిగిలింది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి పైన నడుం పార్ట్ దగ్గర నుంచి మనం పైన ఉంటుంది కదండి పట్టీలాగా, ఆ పార్ట్కి ఈ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఫ్యాబ్రిక్ లెంత్ మొత్తం తీసుకొని మనకు తగ్గట్టుగా సెట్ చేసుకొని మన సైజ్ ఎంత ఉందో దాన్ని డివైడెడ్ బై టూ పార్ట్స్గా చేసామన్నమాట. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ విధంగా ఫ్యాబ్రిక్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మనమైతే మార్క్ చేసేసుకున్నాము. మార్క్ చేసేసుకొని ఒక ఇంచ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మనం పైన ప పట్టీకి అనేది ఉంచేసుకున్నాం. లైక్ ఎలా అంటే మనము కట్టుకోవడానికి తాడుకి. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసి మనకి కావాల్సిన length seven inches length and మన వేస్ట్ మన నడుము ఎంతైతే ఉందో దానికి తగ్గట్టుగా మనం మార్క్ చేసేసుకొని దాన్ని కల ఒక స్ట్రైట్ లైన్ అనేది అనమాట గీసేసామన్నమాట. ఇంకా చూసారు కదండి, మనమైతే ఇక్కడ లెంత్ అనేది సెవెన్ ఇంచెస్ ఉంచాము. ఆ వన్ ఆ వన్ అనేది ఖర్చు పాయింట్ అనమాట. సో పైన కింద సెట్ సెట్ చేసుకోవడానికి ఈ పాయింట్. ఇప్పుడు దీన్ని అయితే మనము మార్క్ చేసుకున్న దాని ప్రకారం కట్ చేసుకున్నాము. అండ్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఓపెన్స్ అనేది ఇచ్చేసామండి పైన కింద. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ టూగా డివైడ్ అవుతుంది. ఎందుకంటే నేనేంటంటే సెమీ పటియాలా కాబట్టి నాకు పాకెట్ కావాలి అని చెప్పాను అనమాట. పాకెట్ కావడం కోసం యాక్చువల్గా అయితే దీన్ని టూ టైప్స్గా కట్ చేయాల్సిన పని లేదు, జస్ట్ ఈ ఈ విధంగా కట్ చేస్తే చాలు. టూ టూ సైడ్స్ అంటే ఇది మనకి ఇది ముందు వైపు ఎడ వెనక బ్యాక్ సైడ్ అనమాట. బట్ ఇక్కడ నాకేంటంటే పాకెట్ కావాలి అని చెప్పాను కాబట్టి ద ఇదేంటంటే కరెక్ట్గా మిడిల్కి కేవలం ఒకే ఒక్క ఫ్యాబ్రిక్ని మాత్రమే కట్ చేస్తున్నారు. అప్పర్ ఫ్యాబ్రిక్ ఏదో ఒకటి, రెండు అయితే కట్ చేయలేదండి, కేవలం ఒకటే కట్ చేశారనమాట. సో ఇంకా కటింగ్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే మనకి ఏ విధంగా పై పార్ట్ కింద పార్ట్కి అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఎక్స్ట్రా మనకి ఏ ఫ్యాబ్రిక్ అయితే మిగిలిందో దాన్ని నేను పాకెట్ కింద కన్వర్ట్ చేద్దాం అనుకున్నా కాబట్టి నాకు తగ్గట్టుగా నేను పాకెట్ని అయితే ఈ విధంగా పెట్టేసుకుంటున్నానండి. సో ఈ విధంగా లెవెన్ ఇంచెస్ దగ్గర ఒక ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని దాన్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసేసుకొని కటింగ్ అయితే ఈ విధంగా చేసేసాను అనమాట. సో నాకు ఇప్పుడైతే పాకెట్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి, మీకు షేప్ అనేది అర్థమవుతుంది. ఇప్పుడైతే కటింగ్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం స్టిచ్చింగ్లోకి వెళ్దాము.
ఓకే అండి, ఇప్పుడైతే కటింగ్ పార్ట్లోకి వచ్చేద్దాము. కింద అయితే నేను బెల్ట్ అనేది పెట్టుకున్నానండి. అంటే కింద లెగ్ పార్ట్కి కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం, అది మన ఇష్టం అనమాట. బెల్ట్ పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. సో ఇప్పుడైతే నేను అది పెట్టేసేసి కింద అటాచ్మెంట్ అయితే చేసేసాను. వన్ అండ్ హాఫ్ గ్యాప్ పెట్టుకున్నాం కదండి మనం కట్ చేసే ముందు. సో ఆ విధంగా రెండింటినైతే ఈ విధంగా స్టిచ్ చేసేసాను అనమాట. ఈ విధంగా రెండు స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక పాదం గ్యాప్తో మళ్ళీ సేమ్ ఎక్కడైతే స్టిచ్ చేసామో దాని కింద ఇంకొక స్టిచ్ అనేది చేసాను అనమాట. మళ్ళీ కింద కాలు లూజు దగ్గర కింద పట్టీ దగ్గర ఇంకొక మార్క్ అయితే చేశాను స్టిచ్చింగ్ అనేది. అండ్ ఇది కంప్లీట్ అయిపోయినాక ఇంకా మన మధ్యలో కావాలనుకుంటే మళ్ళీ ఇంకొక స్ట్రైట్ లైన్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. లేకపోతే ఈ విధంగా అయినా మీకు డిజైన్ కనుక బాగా వచ్చు అండ్ మిషన్ని ఒక మంచిగా ఆడిస్తాను అనుకుంటే మాత్రం మీకు ఆ గ్యాప్లో ఎటువంటి డిజైన్ కావాలో ఆ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. మొత్తానికైతే కింద పట్టి కాళ్ళకి కింద లెగ్ పట్టి అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే మనం ఎక్స్ట్రాగా ఇంకొక ఫ్యాబ్రిక్ తీసుకున్నామండి. ఇది ఎక్కువగా లెంత్ తీసుకోలేదు. ఇది ఒక ట్రయాంగిల్ షేప్లో మనము కట్ చేసుకొని దీన్నైతే కింద కిస్తా పాయింట్ దగ్గర అటాచ్ అనేది చేస్తున్నాం అనమాట. ఇది ఇది అందరికీ అవసరం ఉండదండి. సన్నగా ఉండవాళ్ళు వాళ్ళకి కిస్తా పాయింట్ దగ్గర ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేయాల్సిన పని లేదు. నేనైతే కొంచెం లావుగా ఉంటా కాబట్టి నాకు తగ్గట్టుగా నేను కిస్తా పాయింట్ దగ్గర ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేసుకున్నాను అనమాట. అది ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా కట్ చేయించుకున్నాను. సో ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే నేను మనం రెండు పార్ట్స్ ఉన్నాయి కదండి, ఆ రెండు పార్ట్స్కి వీటిని అయితే అటాచ్ చేసేయాలి. అంటే పై పార్ట్కి కింద పార్ట్కి తగ్గట్టుగా మనం కిస్తా పాయింట్ దగ్గర ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అయితే ఈ విధంగా అటాచ్ చేసేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఒక ఒక సైడ్కి మాత్రమే మనం కిస్తా పాయింట్ అనేది అటాచ్ చేసామన్నమాట. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే రెండో లెగ్ ఉంది కదండి, దానికి కూడా మనం కిస్తా పాయింట్ అని అటాచ్ చేసేస్తున్నాము. మీరు కనుక అర్థం చేసుకుంటే ఇప్పుడు సె ఇంకొక పార్ట్ తీసుకొని దాన్ని కూడా వేరే సైడ్కి కిస్తా పాయింట్ అనేది అటాచ్ చేసేస్తున్నాం.
ఈ విధంగా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అటాచ్ చేసిన తర్వాత మనకి స్ట్రాంగ్గా ఉండడం కోసం పైన కూడా ఇలా డబల్ స్టిచ్ అనేది చేస్తున్నాము. ఈ విధంగా ఓకేనా అండి, మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కిస్తా దగ్గర పెట్టేసేసి స్టిచ్చింగ్ అనేది రెండింటికి జాయింట్ చేసేసామన్నమాట. ఇప్పుడైతే మనము లెగ్ పార్ట్ అయిపోయింది అండ్ కిస్తా పార్ట్ అయిపోయింది. ఇంకా పైన నడుం పార్ట్ దగ్గరకి వచ్చేసామండి. ఇప్పుడు ఇప్పుడైతే మనం లెగ్ పార్ట్ ఇందాక స్టిచ్ చేసాం కదండి, ఆ లెగ్ పార్ట్ ఫ్యాబ్రిక్ని అటు ఇటునైతే జాయింట్ చేసుకొని వాటిని ఇందాక మనం స్టిచ్ చేసుకున్న కిస్తా పాయింట్ దగ్గర మెజర్ I mean వాటిని స్టిచ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా నడుం పార్ట్ మనం స్టిచ్ చేసి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వీటిని ఏంటంటే మనము ఫ్రంట్ సైడ్కి ఏ విధంగా అయితే ఫ్రిల్స్ కావాలో అని ఆ విధంగా మనం సెట్ చేసుకొని, కొంతమంది సైడ్కి ఇష్టపడతారు, కొంతమంది ఫ్రంట్కి ఇష్టపడతారు. ఇప్పుడైతే ఈ ఫ్రిల్స్ వచ్చేసి నేను ఏంటంటే ఫ్రంట్కి పెట్టించుకున్నాను అనమాట. సెమీ పటియాలా ప్యాంట్కి లుక్కే ఫ్రిల్స్ కదండి. సో మనం సెట్ చేసుకున్న ఈ ఫ్రిల్స్ వచ్చేసి ఫ్రంట్ సైడ్కి నేను సెట్ చేసుకుంటున్నాను. ఫ్రిల్స్ అనేవి మనము నడుము దగ్గర సెట్ చేసుకోవడం అయితే సరిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే క్లియర్గా చెప్తున్నా వినండి. ఈ ఫ్రిల్స్ అనేవి మనం ఇప్పుడైతే లెగ్ పార్ట్ ఉంది కదండి కింద, వీటికి మాత్రమే మనం ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేసుకున్నాము. నడుం పార్ట్ దగ్గరకైతే మనం ఇంకా వెళ్ళలేదు. ఇది ఓన్లీ లెగ్ పార్ట్ దగ్గర మాత్రమే ఉన్నామన్నమాట. ఈ లెగ్ పార్ట్ దగ్గర పై పార్ట్ దగ్గర మనము ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేస్తున్నాము. ఈ విధంగా ఫ్రిల్స్ అనేవి సెట్ చేసుకుంటూ ఉన్నా అనమాట. సెట్ చేసుకున్న తర్వాత మనకి మెయిన్ ఇందాక ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసాం కదండి. ఇంకా అక్కడికి వచ్చాక ఇప్పటిదాకా ఎలా అయితే ఫ్రిల్స్ అనేవి సెట్ చేశారో ఇప్పుడు దానికి ఆపోజిట్ ఆపోజిట్ సైడ్న ఫ్రిల్స్ అనేవి సెట్ చేయాలి. ఇవి ఏంటంటే ఫ్రంట్ సైడ్ అని చెప్పాను కదండి, ఒకటి ఒకటి స్ట్రైట్గా ఉంటే దానికి ఆపోజిట్ వేలో ఫ్రిల్స్ అనేవి సెట్ చేసుకుంటా నడుం నడుం దగ్గర ఫ్రిల్స్ అనేవి ఈ విధంగా సెట్ చేసుకోవడం జరుగుతుంది.
సో ఈ విధంగా లెగ్ పార్ట్కి మనము ఫ్రిల్స్ అటాచ్ చేసాము అండ్ మనం ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసాము. కింద మనం కాళ్ళ లూజ్ దగ్గర పట్టీ కూడా పెట్టుకున్నాము. సో ఇప్పుడు ఏంటంటే మనకి కింద పార్ట్ వరకు వచ్చేసిందండి. అంటే లెగ్ లెగ్ నుంచి లెగ్ పార్ట్ అయితే మనకి టోటల్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మెయిన్ నడుం దగ్గరకు వచ్చేద్దామండి. నడుం దగ్గర ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇందాక మనం ఒక ఫ్యాబ్రిక్ని ఫుల్గా ఉంచేసాము, ఇంకొక ఫ్యాబ్రిక్ని టూ పార్ట్స్గా కట్ చేసాము. ఆ టూ పార్ట్స్గా కట్ చేసిన ఫ్యాబ్రిక్ ఏంటంటే చెప్పాను కదండి నాకు నాకు పాకెట్ అయితే ఇష్టమని. సో ఆ పాకెట్ని ఇప్పుడైతే మనం స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాం అనమాట. ముందుగా ఏంటంటే మనము ఏ పార్ట్ని అయితే కట్ చేసామో ఆ పార్ట్కి కార్నర్ సైడ్ కొంచెం కొంచెం అదే ఒక ఫోర్ ఇంచెస్ గ్యాప్ ఉంచేసేసి మనం ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తామన్నమాట. ఇంకో చూసారు కదండి, ఇప్పుడైతే గ్యాప్ ఇచ్చేసాము. అక్కడ మనం ఎటువంటి స్టిచ్చింగ్ అనేది చేయకుండా మళ్ళీ మనకు కావాల్సిన లెంత్లో స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాము. ఎందుకంటే అది పాకెట్ అటాచ్ చేయడానికి మనకి కావాల్సిన ప్లేస్ అనమాట. సో అందుకని అక్కడ మనమైతే స్టిచ్ అనేది చేయలేదు, ఓన్లీ పైన పార్ట్ మాత్రమే మనం స్టిచ్ చేసాము. అండ్ అట్ ఏ టైం కింద పార్ట్ని మనము కొంచెం స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనం జాయిన్ చేసిన ఈ ఫ్యాబ్రిక్ స్ట్రాంగ్గా ఉండడం కోసం పైన ఇంకొక కుట్టు అయితే వేసుకుంటున్నాము. ఇది కుట్టు కూడా చూద్దురు కానీ ఒకసారి డీటెయిల్డ్గా చూడండి. ఈ కుట్టు ఇప్పుడు టూ పార్ట్స్గా డివైడ్ అయిందనమాట. ఒక పార్ట్ సైడ్ మనం ఈ విధంగా కుట్టేసాము, సేమ్ అలాగే రెండో వైపు కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇప్పుడు ఈ ఓపెన్ ఉన్న ప్లేస్లోనే మనం పాకెట్ అనేది జాయిన్ చేయడం ఇప్పుడు చూస్తారు మీరు. అది కూడా మనమైతే ఇప్పుడు మెయిన్ ఇప్పుడు ఏదైతే కట్ చేసుకున్నామో ఆ ఫ్యాబ్రిక్ని అయితే ఒకదాన్ని అటాచ్ చేసాము. ఇప్పుడు దాన్ని కూడా కింద మెయిన్గా పెట్టిన ఫ్యాబ్రిక్ మీద పెట్టి అటు ఇంచు అటు అంచులు ఇటు అంచులు కలిసేలాగా స్టిచ్చింగ్ అనేది చేస్తామన్నమాట. స్టిచ్చింగ్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి స్ట్రాంగ్గా ఉండడానికి మళ్ళీ ఇంకొక స్టిచ్చింగ్ డబల్ కుట్ అనేది వేస్తున్నాము. ఈ విధంగా మనం ఒక సైడ్ కార్నర్లో స్టిచ్చింగ్ అనేది నీట్గా కంప్లీట్గా చేసుకున్నామండి. అండ్ ఇప్పుడు మీకు కనుక ఓపెన్ చేసి చూపిస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది, అసలు మనం ఏ ఏం స్టిచ్ చేసాము అండ్ ఏ విధంగా స్టిచ్ చేసాము అని. సో మనం ఇక్కడ ఒక సైడ్ మాత్రమే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నాము, రెండో సైడ్ ఇంకా స్టార్ట్ చేయలేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం మన యొక్క హిప్ సైజు ఎంత ఉందో చూసి దానికి తగ్గట్టుగా మెజర్మెంట్ చేసుకొని ఇంకా కార్నర్లో మనము ఇంకొక సైడ్ కూడా స్టిచెస్ అనేవి కంప్లీట్ చేస్తామన్నమాట.
ఈ విధంగా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం పాకెట్లోకి వెళ్ళిపోదామండి. ఇందాక ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాం కదా పాకెట్ కోసం, ఇప్పుడు ఆ పాకెట్ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా అటాచ్ చేయాలో ఇప్పుడు మీరు చూస్తారనమాట. ఇప్పుడు మన లెంత్కి తగ్గట్టుగా మనం పాకెట్ అనేది డిజైన్ చేసుకొని దాన్ని ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టంగా ఉందండి. సో ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఏంటంటే క్లియర్గా చూపిస్తున్నా కాబట్టి పాకెట్ని ఎలా అటాచ్ చేయాలో మీకు ఇప్పుడు చూస్తూ ఉంటే మీకు అర్థమైపోయిద్ది అనమాట. ముందుగా మనం ఏంటంటే సైడ్స్ రెండింటిని అటాచ్ చేసేసుకొని ఒక షేప్ అనేది అయితే దానికి ఇచ్చాము. తర్వాత ఏంటంటే పాకెట్కి తగ్గట్టుగా మనం ఆ ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసేసుకున్నాము. ఈ ఫ్యాబ్రిక్ అంతా ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్న పాకెట్ని మనమైతే ఇంకా రివర్స్ చేసేసుకున్నాము. రివర్స్ చేసుకుని తీ ఈ విధంగా ఓపెన్ చేయడం అనేది జరిగింది. తర్వాత దీని ఏంటంటే మళ్ళీ స్ట్రాంగ్నెస్ కోసం డబల్ స్టిచెస్ అనేది వేస్తామన్నమాట. ఇంకా పాకెట్లో డబల్ స్టిచెస్ వేపి వేసిన తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే మిగిలింది కదండి, దాన్ని అయితే మనం ఈ విధంగా షేప్ ఇచ్చుకుంటూ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేస్తాము. ఎందుకంటే ఈ అటాచ్మెంట్ మన పాకెట్ యొక్క ఫ్యాబ్రిక్కి అటాచ్ చేయడానికి స్ట్రాంగ్గా ఉండడం కోసం ఈ విధంగా పాకెట్ని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాము. సో ఇప్పుడైతే మనం పాకెట్ని అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే మనం నడుం పట్టీకి పాకెట్ని అనేది ఈ విధంగా అయితే అటాచ్ చేస్తామన్నమాట. మనం ఎక్కడైతే ఓపెనింగ్ అనేది ఇచ్చామో సో ఈ పార్ట్లో మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్న పాకెట్ని జాయిన్ చేయడం అనేది జరుగుతుంది. అది ఏ విధంగా జాయిన్ చేస్తారో క్లియర్గా అయితే చూసేసేయండి.
సో ఇంకా మనం పాకెట్ను కూడా కంప్లీట్గా అటాచ్మెంట్ అనేది చేసేసుకున్నామండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకా నడుం పట్టీని జాయిన్ చేస్తున్నామండి. నడుం పట్టీని జాయిన్ చేయడానికి ఏంటంటే కార్నర్స్ ఉన్నాయి కదా, వాటిని మనం ఒక ఫోల్డింగ్ అయితే చేసి దా వాటిని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాము. నడుం పార్ట్ దగ్గర మనం కొంచెం ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసాం కదండి. ఇప్పుడు ఏంటంటే దీనికి మెయిన్గా I mean కట్టుకోవడానికి తాడు అనేది ఇస్తున్నాం అనమాట. సో దానికి తగ్గట్టుగా మనం ఈ విధంగా కొంచెం ఒక వన్ ఇంచ్ గ్యాప్తో ఫ్యాబ్రిక్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం ఎక్కడైతే స్టిచ్చింగ్ అనేది చేసామో ఆ స్టిచ్చింగ్ దగ్గర లై I mean ఇంకొక కుట్ అనేది వేస్తున్నాం అనమాట. సేమ్ రౌండ్ అనేది ఈ కుట్లో కంప్లీట్ చేసేస్తాము మొత్తము. ఇంకా ఇప్పుడైతే మనకి టోటల్గా నడుం పట్టి అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు పైన మనం ఏంటంటే మనం ఒక తాడుని అటాచ్ చేసేసుకొని ఫ్యా ప్యాంట్కి సెట్ చేసేసుకోవడమే. సో ఇప్పుడు మనకి పైన పార్ట్ సపరేట్గా అయింది అండ్ కింద పార్ట్ సపరేట్గా అయింది. ఇప్పుడు ఈ రెండింటిని జాయిన్ చేయాలన్నమాట. ఈ రెండింటిని జాయిన్ చేయడం కోసం ముందు మనం హిప్ సైజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని దానికి తగ్గట్టుగా కింద కింద ఫ్యాబ్రిక్ని పైన ఫ్యాబ్రిక్కి అటాచ్ చేయాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే మొత్తం బాడీ పార్ట్ని అండ్ కింద లెగ్ పార్ట్ని మొత్తాన్ని మనం ఈ విధంగా అటాచ్మెంట్ అయితే చేసేస్తున్నామండి. ఇట్లా రౌండ్గా మనము స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసేస్తాము. అండ్ తర్వాత డబల్ కుట్టు కూడా వేసేసుకుంటాం, అది కూడా మంచిదే.
డబుల్ కుట్టు ఎలా ఇస్తామంటే దాన్ని ఇలా ఫ్యాబ్రిక్ని ఫ్రంట్ సైడు ఓపెన్ చేసి ఫ్రంట్ సైడ్న ఒక పాదం గ్యాప్తో ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తామన్నమాట. సో మనకి డబల్ కుట్టు అనేది పైన మనకి ఉంటుంది. ప్యాంటు ఫుల్గా మనము పై పైన పార్ట్ని అటాచ్ చేయడం అనేది జరిగిపోయిందనమాట. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ లెగ్ పార్ట్ దగ్గరికి వెళ్ళిపోదాము. మనము కాలు లూజ్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం మార్క్ చేసేసుకొని మనము స్లాంట్ లైన్లో స్టిచ్ అనేది కంప్లీట్ చేసేస్తాము. సో ఇది పటియాలా ప్యాంట్ కాబట్టి మనం చివర్లో ఒక కుట్టు వేసేసుకొని రెండు మూడు కుట్లు ఖర్చుకేసేసుకుంటే మన ప్యాంట్ అనేది టోటల్గా కంప్లీట్ అయిపోయినట్టేనండి.
సో ఇదండి Patiala pant cutting part and stitching part. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel and thanks for watching.